Welcome to Just a Minute Jesus. యాకోబు 3:17. పైనుండి వచ్చు, పరలోకము నుండి వచ్చు దేవుని యొక్క జ్ఞానము కలిగిన వారు మంచి ఫలములతో నిండుకొని ఉంటారని బైబిల్ బోధిస్తూ ఉంది. దేవాదేవుడు యాకోబు గురించి ప్రవచన రీతిగా యెషయా గ్రంథం 5వ అధ్యాయంలో అతనిని ద్రాక్షావల్లి వలె నాటితిని, కానీ ఫలముల కోసం ఎదురు చూసినప్పుడు కారు ద్రాక్షలు ఫలించినప్పుడు దేవుడు ఎంతగానో బాధపడ్డాడు. ఎందుకంటే ఆయన యొక్క సంతానము విగ్రహారాధన, అన్యుల యొక్క ఆచారములు, ఈ లోక సంబంధమైనటువంటి మనుషులుగా వారు జీవించినప్పుడు దేవుడు బాధపడి ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభులు వారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో నేను నిజమైన ద్రాక్షావల్లిని, నా యందు నిలిచి ఫలించమని చెప్పడం జరిగింది. కాబట్టి ఆత్మ ఫలము ఫలించాలి, వెలుగు ఫలము ఫలించాలి, జీవ ఫలము ఫలిస్తూ నిత్యము కూడా మన యొక్క జీవితంలో దేవాదేవుడు కోరుకున్న రీతిగా మనం ఎదిగినప్పుడు దేవుడు సంతోషించేవాడుగా ఉన్నాడు. ఆమేన్.